ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ గూఢాచారులు భారత్లో బట్టబయలవుతున్నారు, ఒక్కొక్కరిగా దొరికిపోతున్నారు. దీంతో అన్ని రాష్ట్రాలు అలర్ట్ అయ్యాయి. కేంద్ర హోంశాఖ కూడా అంతే అప్రమత్తంగా ఉంది. అయితే పంజాబ్ పోలీసులు కూడా మరింత అలర్ట్ అయ్యారు. ఇప్పటికే అనుమానితుల జాబితాను రెడీ చేసుకున్నారు. 50 మందిపై నిఘా పెట్టారు. ఇప్పటి వరకు పాక్ గూఢాచారులు అంటూ 11 మంది అరెస్ట్ అయ్యారు. వారితో 50 మందికి సంబంధాలు ఉన్నట్టుగా ఆరా తీస్తున్నారు. చూడండి, ఒక్కరితో మొదలైతే పంజాబ్లో ఇప్పటికి 11 మంది గూఢాచారుల్ని అరెస్ట్ చేసిండ్రు. ఈ 11 మందితో 50 మందికి సంబంధాలు ఉన్నాయని వాళ్ళ మీద ఆరాధిస్తున్నారట. ఈ 50 మందిని కనుక అరెస్ట్ చేస్తే ఇంకెంతమంది బయటకు వస్తారు అంటే ఒక్క పంజాబ్లోనే పాకిస్తాన్ గూఢాచార్యులు ఎంత పెద్ద సంఖ్యలో ఉన్నారు, ఇది పంజాబ్ ప్రభుత్వానికి పంజాబ్ పోలీసులకు ఎంత పెద్ద సవాల్ అనేది మనందరం గ్రహించాలి. ఇప్పటికే పాక్కి గూఢాచార్యం చేస్తున్నారంటూ గురుదాస్పూర్కి చెందిన ఇద్దరిని పంజాబ్ పోలీసులు అరెస్ట్ చేశారు. గత 3 వారాల్లో ఒక్క పంజాబ్లోనే 8 మంది అరెస్ట్ అయ్యారు. ఆదియాస్ గ్రామానికి చెందిన సుఖ్ప్రీత్ సింగ్ మరియు చందువాడలకు చెందిన కరణ్ బీర్ సింగ్ అనే ఇద్దరు వ్యక్తులను గురుదాస్పూర్లో అరెస్ట్ చేశారు. వారి నుంచి మొబైల్ ఫోన్లు, లైవ్ కార్ట్రిడ్జ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీరిద్దరూ పాక్ ఐసిస్తో ప్రత్యక్ష సంబంధాలు కలిగినట్టుగా తెలుస్తుంది. అలాగే భారత్కి చెందిన సున్నిత సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేస్తున్నట్లుగా కూడా పోలీసులు ప్రకటించారు.